అంకుల్, ఇక్కడ చిరుతపులులు ఉన్నాయా?
ఉన్నాయన్న
ఉన్నాయా? ఎటు సైడ్ ఉన్నాయి?
కొండలో.
ఇటు పక్కన
ఇక్కడ ఉండే ఈ కొండలే కొత్త అంటుంది.
ఒకటే రెండు ఉన్నాయా అంకుల్?
రెండు ఉన్నాయి అంటున్నారు. మనం రెండు అయితే చూడలే, ఒకటి అయితే చూసినాము.
జత ఉన్నాయి.
జత ఉన్నాయి అని
ఏమిటండి మీరు మాట్లాడేది? ఎక్కడ ఎక్కడ రా, నాకు కనిపించట్లేదు.
అవి ఉరుకుతాయి. ఇది తీసుకోవాలి సరిగ్గా.
ఆడ ఉన్నాయి. అవును,
పైకి పోతే పట్టుకుంటాందన్న.
పట్టుకుంటాంది.
చిరుతలున్నా మనం తగ్గేదెలా ఫ్రెండ్స్.
మన అనంతపురం డిస్టిక్ లో ఇంత పెద్ద వ్యాలీ ఉందా? ఇంత పెద్ద వ్యాలీ,
మేమైతే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్ ట్రెక్కింగ్కి.
8 కొండల దాకా ఉన్నాయండి చుట్టూ. చూడడానికైతే ఎక్సలెంట్గా ఉంది వ్యూ. ఇక్కడ నెమళ్ళు చాలా ఉన్నట్టున్నాయి. వెళ్తున్నట్టు గాడ్జిల్లా ఏమైనా తిరిగాయంటారా? ఈ రాయి దొరికింది. బాలకృష్ణ సాంగ్ అఖండ 2లో ఉంది కదా ఫ్రెండ్స్, జాజికాయ. ఇదేనంటారా జాజికాయ అంటే? ఫ్రెండ్స్ చూడండి, ఆ రాయి మాత్రం ఎలా కిందికి వచ్చిందో పడకుండా. ఇంద్ర కుచ్చుకుంటుంది గడ్డిలో.
Hello friends, welcome to Ismart Amar vlogs. ఇవాళ అడ్వెంచరస్ ట్రెక్కింగ్ చేయబోతున్నామండి. ఈ లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా సి బండమీదపల్లి దగ్గర ఉందండి. ఇది అడ్వెంచర్ ఎందుకంటే ఇక్కడ చిరుతపులులు ఉన్నాయంట. చూద్దాం మనకు కనిపిస్తాయో లేవో. మేము బైక్ ఇక్కడే పార్క్ చేసామండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. సో ట్రెక్కింగ్ చేస్తూ అలా 2 కిలోమీటర్స్ కొండపైకి వెళ్ళి అక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది. మేమైతే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. దారి మొత్తం రాళ్ళున్నాయండి, నడవడానికి చాలా కష్టంగా ఉంది. కొండ వచ్చేసి చాలా నిటారుగా ఉందండి. మేము ఎక్కుతుంటే ఆయాసం వచ్చేస్తుంది, అందుకే ఎక్కువ కవర్ చేయలేకపోయాను ఎక్కేటప్పుడు.
A few moments later.
Friends finally పైకి ఎక్కేసాము కొండపైకి. సో ఇటు కింద నుంచి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మేము వచ్చాము అటు సైడ్ నుంచి. సో ఇలా కొండ చుట్టూ తిరుక్కొని ఇలా వచ్చి ఇలా వచ్చామండి. పైకి అయితే వచ్చాము ఫుల్. సో లొకేషన్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి. మొత్తం వ్యాలీ కనిపిస్తుంది ఇక్కడ. సో మేము ఇటు నుంచి ఇంకా వెనక్కి వెళ్తున్నామండి. మంచి వ్యూ ఉంది ఇక్కడ, ల్యాండ్స్కేప్. అటు సైడ్ చూపించు, అటు సైడ్ వ్యాలీ ఉంది. సో కొండలు ఉన్నాయి. ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 7 8 కొండల దాకా ఉన్నాయండి చుట్టూ. చూడడానికైతే ఎక్సలెంట్గా ఉంది వ్యూ, ఆసమ్ వ్యూ. మీరు ఫ్రెండ్స్ కనుక ఒక 10 మంది ఉన్నట్లయితే ఇక్కడికి వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. మంచి ట్రెక్కింగ్ స్పాట్ ఇది.
ఇక్కడ రోడ్డు అది లేదు ఫ్రెండ్స్. సో ఓన్లీ రాళ్ళు గుట్టలు ఉన్నాయి. సో రోడ్డు కూడా <clears throat> ప్లెయిన్గా లేదు, ఎందుకంటే ట్రెక్కింగ్ అంటే ఆబ్వియస్లీ రాళ్ళ మధ్యనే వెళ్ళాలి కదా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇది ముళ్ళు చెట్టు, దీన్ని ఏమంటారు? జమ్మి చెట్టా? మేమైతే స్పాట్ చేసాం ఫ్రెండ్స్ వెళ్ళే దారిలో. చాలా షార్ప్ ఉన్నాయి. I think ఇది చెవులు కుట్టిస్తారు అనుకుంటా పిల్లలకి. మీకు తెలిసినట్లయితే కమెంట్ చేయండి దీన్ని ఏమంటారు.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
చాలా షార్ప్, చూపించు, జూమ్ చేయొచ్చు ఇది. సో ఇట్లా మన ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ కనిపిస్తాయి ఫ్రెండ్స్ చెట్లు. సో స్పాట్ చేయొచ్చు మంచిగా. ఫ్రెండ్స్ మేమైతే ఇది స్పాట్ చేసాము వెళ్ళే ట్రెక్కింగ్కి వెళ్ళే దారిలో. సో ఇక్కడ నెమళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, పీకాక్స్. సో దాని వింగ్ అనుకుంటా ఇది. చూడండి, ఇక్కడ నెమళ్ళు చాలా ఉన్నట్టున్నాయి. ఇప్పుడైతే కంటికి కనిపించట్లేదు. మేబీ ఆ కొండ పైన అటు సైడ్ చూపించు, ఆ కొండ పైన ఏమైనా ఉన్నాయేమో. మేబీ నైట్ ఈవినింగ్ 6 పైన బయటకు వస్తాయి అనుకుంటా. కొండ పైన నుంచి కింద దిగుతున్నామండి. ఆల్మోస్ట్ చాలా హైట్కి వెళ్ళాము కింద నుంచి పైకి. సో ఆ పైన వ్యూ పాయింట్ నుంచి కిందికి వస్తున్నాము, కొండ కిందికి. సో ఇది టర్నింగ్ పాయింట్ అన్నమాట. సో ఇక్కడైతే ఈ చెట్లు ఎక్కువ ఉన్నాయండి. వీటిని మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్ లో. మీరు చూసినట్లయితే కొండలో చాలా వరకు ఈ చెట్లే ఉన్నాయండి. మరి ఇవి ఏంటి అని నాకు తెలియట్లేదు పేరు. వీటికి కాయలు కూడా కాస్తాయి, తింటారు అనుకుంటా. రేగిపళ్ళ చెట్లు ఎక్కువ ఉన్నాయి, ఎటు చూసినా కూడా రేగిపళ్ళ చెట్లు కూడా కనిపిస్తున్నాయి కొండలో. సో ఇక్కడ చూడండి రాక్, ఇది లైమ్ స్టోన్ రాక్ అనుకుంటా. ఇక్కడ రాక్ కూడా ఫామ్ అయింది దారిలో, వచ్చే దారిలో. సో దిగడానికి స్కిడ్డీగా ఉంది, బట్ జాగ్రత్తగా దిగాలి. మీరు చూసినట్లయితే వాటర్ మొత్తం అయిపోయాయి. సో జస్ట్ ఎక్కడానికి మాత్రమే. సో దిగేటప్పుడు మేము ఇంకా తీసుకోలేదు వాటర్. ఫ్రెండ్స్ కిందికి వస్తున్నాము, ఇంకా చాలా దూరం నడవాలి. గాలి అయితే చాలా బాగా వీస్తుంది ఫ్రెండ్స్. నాకు తెలియదు మైక్లో రికార్డ్ అవుతుందో లేదో. ఇటు సైడ్ చూపించు, అవి కదులుతుంది. సో గాలి అయితే ఫుల్ అంతా వీస్తుంది. సో ఫ్రెండ్స్ ఆ ఫోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఫోల్ జూమ్ చేయి ఒకసారి కెమెరామెన్. ఆ ఫోల్స్ ఉన్నాయి కదా, ఆ ఫోల్స్ దగ్గర నుంచి మేము దిగామండి. ఇట్లా చుట్టూతా తిరిగి కొండ చుట్టూతా కిందికి దిగుతున్నాము. అరే ఫ్రెండ్స్ ఇది చూడండి, గాడ్జిల్లా ఏమైనా తిరిగాయంటారా? ఈ రాయి దొరికింది చూడండి,
Over action చేస్తారా? Over action, over action.
Fossil దొరికింది మాకు. ఒకసారి బ్లాస్ట్ చేద్దాందా, ఏముంటది లోపల? ఎన్నికలు. My God, fossil friends. ఇందులో యాక్చువల్లీ కప్పలు, గాడ్జిల్లా ఫుట్ ప్రింట్ అన్నీ ఉంటాయి. ఇక్కడ కనుక ఉంటే చూద్దాం ఏముందో. అమ్మా ఫ్రెండ్స్ అది పగలట్లేదు ఫ్రెండ్స్. ఫాజిల్ అనుకున్నాను కానీ అది కొండరాయి గట్టిగా ఉంది.
సో ఇక్కడ ఫ్రెండ్స్ వాటర్ అనేది ఫ్లో అయినట్టుంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే పైన చూపించు, అక్కడ రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, బట్ ఇక్కడ మాత్రం ఇసుక వచ్చేసింది. సో ఇసుక ఉందంటే ఇక్కడ ఏదో వాటర్ ఫ్లో ఉండి ఉంటుంది. సో వర్షం పడినప్పుడు ఎక్కువ వాటర్ ఇలా ఫ్లో అయి ఉంటుంది, అందుకే ఇక్కడ ఇసుక ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక చెట్టులాగా ఉంది గడ్డి, ఎంత బాగుందో చూడడానికి. ప్రకృతి ఏర్పరిచిన ఒక హట్టులాగా గుడిసెలాగా ఉంది చూస్తే మీరు. కింద నుంచి ఇలా పైకి వెళ్ళింది, షేప్ ఉంది. అలానే లోపలికి వెళ్తే పాములు ఉంటాయి ఫ్రెండ్స్, జాగ్రత్త
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఫ్రెండ్స్. చూడండి ఆ రాయి మాత్రం ఎలా కిందికి వచ్చిందో పడకుండా, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, మీకు చూపిద్దాం అనుకున్నా. ఇది చాలా పెద్దగా ఉంది స్టోన్, సింగిల్ స్టోన్ ఉంది, కింద పడట్లేదు చూడండి ఫ్రెండ్స్. మనమైతే నిల్చుంటే జారి పెడతాం. చాలా అడుక్కొచ్చింది, చివర్లో ఉంది. మన మహాబలిపురంలో ఒకటి కొండ ఇలాంటిదే, కింద పడకుండా ఒక స్లాంట్ గా ఉంటుంది. సేమ్ అలాంటి ప్యాటర్న్ లోనే ఇది ఒక కొండ నేను ఇక్కడ చూసాను. మట్టిలో చివరికి నిల్చుంది, అయినా కింద పడట్లేదు. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఫ్రెండ్స్ ఈ స్టోన్ మాత్రం. ఇది చూడండి స్లోప్ చాలా ఉంది, కింది దిగడానికి చాలా స్లోప్ ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ రేణిగాయల చెట్ట ఇది, రేగి పండ్ల చెట్ల కాదు కాదు, ఇది రేగి పండ్ల చెట్లు కాదు ఫ్రెండ్స్. చూడండి ఇది రేగి పండ్ల చెట్లు కాదు, కానీ కాయలు కాసినాయి. ఒకసారి పీకుదామా? బాలకృష్ణ సాంగ్ అఖండ 2లో ఉంది కదా ఫ్రెండ్స్, జాజికాయ. ఇదేనంటారా జాజికాయ అంటే? జాజికాయ లాగే ఉంది చూడనీకి. మరి ఇది ఏం కాయ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కామెంట్.
తినేవు ఫ్రెండ్, పైకి పోతావు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫ్రెండ్.
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలా ఉన్నాయి కాయలు.
ఏంటివి అవి?
జామ పండ్లకి రేగి పండ్లకి మధ్యలో ఉన్నాయి జాజికాయలేమో.
ఏదో క్రాస్ బ్రీడ్ ఉన్నట్టున్నాయి. పద ఫ్రెండ్.
అబ్బా ఇంద్ర కుచ్చుకుంటుంది గడ్డిలో. అమ్మా
మా ఫ్రెండ్కి ఏవో కుచ్చుకున్నాయి ఫ్రెండ్స్.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ముళ్ళు చూడండి ఫ్రెండ్స్, కుచ్చుకుంది ముళ్ళు ఆ చెట్టుది, ఈ కాయల చెట్టుది. ఈ కాయలు ఏంటో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ ముళ్ళు కుచ్చుకుంది, ఆ ముళ్ళులు ఉన్నాయి ఆ చెట్లకి.
ఓకాయలేమో అవి, ఓకాయలేమో ఫ్రెండ్. ఫ్రెండ్ ఓకాయలు.
అంటే ఎస్.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్ ఈ ట్రెక్కింగ్ మాత్రం, మంచి అనుభూతి.
నాకు మాత్రం నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ, మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చా?
దీనికి కూడా ముళ్ళులు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ప్రతి చెట్టుకు ముళ్ళులు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేంటో అర్థం కావట్లేదు కానీ మా రాయలసీమలో చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి చెట్టుకు కూడా ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్.
అంటే అనిమల్స్, జంతువులు ఏమైనా పట్టుకుంటే వాటిని తినకుండా ఇవి ప్రొటెక్ట్ చేసుకుంటుంటాయి చెట్లు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషయం ఎక్కడ, ఎండిన ఎక్కడ, కత్తి ఎక్కడ, రైలు ఎక్కడ? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
చూడండి ఫ్రెండ్స్, వ్యాలీ ఎంత బాగా కనిపిస్తుందో. మన అనంతపురం డిస్టిక్ లో ఇంత పెద్ద వ్యాలీ ఉందా? ఇంత పెద్ద వ్యాలీ చూడండి.
చాలా ఓవర్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది, మీరు కానీ సార్.
అనిమల్స్ అయితే మాకు లక్కీలీ అనిమల్స్ ఏవి కనిపించలేదు ఇప్పటిదాకా.
ఉంటేనే కదా కనిపించడానికి.
ఆల్మోస్ట్ కిందికి వచ్చాము. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండింది ఫ్రెండ్స్. ఎక్కేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డాము. నేను వెళ్తున్నట్టు ముంగీసనా, ఏదో ముంగీసలాగా వెళ్ళింది. ఎక్కుతుంటే స్లాంట్ చాలా ఉంది స్లో, దానివల్ల ఏంటంటే మాకు ఆయాసం వచ్చేసింది ఇద్దరికి. 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ ఎక్కాం ఫ్రెండ్స్ ట్రెక్కింగ్. మీ ఏరియాలో మీ ఊర్లలో దగ్గరగా ఉన్న కొండలు ఏవైతే ఉన్నాయో అవి ట్రెక్కింగ్ చేసి తప్పకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, ఏ ఊర్లో ఎక్కడ ట్రెక్కింగ్ చేశారని. సో నేనైతే అనంతపురం జిల్లా బండమీదపల్లి విలేజ్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర వెళ్ళే దారిలో ట్రెక్కింగ్ చేశామండి మేము ఇది.
రావట్లేదా?
సో చాలా బాగుంది. బైక్ పెట్టిన ప్లేస్కి వచ్చాము. సో అక్కడ నుంచి బైక్లో వెళ్ళాలి. సో చాలా పైకి వెళ్ళాము. ఎంత ఉంటుందిరా? 800 ఫీట్ ఉంటుందా మనం వెళ్ళింది కొండ? నవాజ్, 800 ఫీట్ ఉంటుందా?
యా ఉంటుంది.
సో 800 ఫీట్కి వెళ్ళామండి. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. చూడ్డానికి అయితే మంచి వ్యూ లొకేషన్. సో మేమైతే బైక్ పెట్టిన ప్లేస్కి వచ్చేసాం ఫ్రెండ్స్ ఫైనల్లీ.
ఉన్నాయన్న
ఉన్నాయా? ఎటు సైడ్ ఉన్నాయా?
కొండలో
ఇటు పక్కన?
ఇక్కడ ఉన్నాయి, ఈ కొండలేకి వస్తా ఉంటుంది.
ఇటు సైడ్ కూడా ఉన్నాయా?
ఈ కొండ ఆ కొండ తిరుగుతా ఉంటుంది.
మీకు కానొచ్చినాయా? చూసినారా మీరు? చూసినారా?
నిన్న పద్దెనిమిది కూడా కొండలేకి వచ్చిండే పైకి
ఈ పైకా? ఈ పైకా?
పైకి కోతల్ని తింటుంది అనమాట అది. ఆ కోతలు పట్టుకున్నప్పుడు కోతలన్నీ ఒకసారి కుప్ప అవుతాయి. ఆ కుప్ప అయినప్పుడు మనకి సిగ్నల్.
ఏదో తేడాగా ఉందేంటి?
చిరుతలు లేకుంటే ఊరిని సాదాగా ఉంటాయి కోతలు.
కోతులు, కోతులన్నీ ఒక చోటుకి వస్తాయా?
గుంపు అవుతాయి, సావు వరకు పడతాయి, పైగా ఉరుకుతా ఉన్నాయి.
ఎక్కడ ఎక్కడరా నాకు కనిపించట్లేదు.
ఇది తీసుకోవాలి సరిగ్గా.
ఆడున్నాయా? అవును,
అంటే ఇప్పుడు ఆడి గూడికి చేరుకుంటాయి ఇవి.
పోతున్నాయి.
ఆడి చేరు నైట్కు ఏమవుతాయంటే ఈ మధ్యలో ఊర్లో అంతా తినిపోతాయా, నైట్కి ఆడి చేరుకుంటాయి. నైట్ ఇది నైట్ వచ్చినప్పుడు అవి దాని కళ్ళు కనపడవు కోతలు, అప్పుడు పాపం సావరు పడతాయి. అదే సిగ్నల్.
ఇది అంత చెట్లు కూడా లేవు కదా అంకుల్, అవి ఆడ ఉంటాయి పగలు, అవి గుహల మాదిరి ఉంటాయా?
లోపల గైలు ఉంటాయి కొండల కింద, గుహలు మాత్రం.
మరి దాని తిండి కోతులేనా?
దానికా జీవాలు కూడా పడతా ఉంటుంది. జీవాలు కొండలేక పైకి పోరు ఇప్పుడు. జీవాలు కూడా పోవడంలే. పైకి పోతే పట్టుకుంటాంది అన్న.
పట్టుకుంటాంది. ఇట్లా తిరిగింది కదా వంపు, వంపు కాడి పోయినాం. అవతల దిగితే ఉన్నాయా ఇంకా?
ఉంటాయి, పైన ఉండాలి. చిరుతల్లి పైకి పోతారు ఒంటరిగా అట్లా. ఎందుకంటే అవి ఏదైనా తినేటప్పుడు మనకు తెలుదు, మీకు తెలుదు కదా కొత్త వాళ్ళు. అది ఏదైనా తినేటప్పుడు నా మీదకి వచ్చినారేమో అన్నట్లు అది
దాడి చేసేస్తుంది.
10-15 ఏళ్ళ నుంచి ఉండాలి ఇక్కడ. ఇప్పుడు కాదు. ఈ కొండ అటుకు ఇటుకుంది అనమాట.
చుట్టూ ఉంది.
అట్లా అంతలకే తిరుగుతా ఉంటారు.
ఒకటే రెండు ఉన్నాయి అంకుల్? జత ఉన్నాయి.
అంటున్నారు, మనం రెండు అయితే చూడలే, ఒకటి అయితే చూసినాం. జత ఉన్నాయి అని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాలుగైతే అయితే మేము అందుకే ఏమి ఉండవులే అని ధైర్యంగా పోయినాం.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్ అండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me. Thank you.